నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. ముందుగా ఎస్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన ఛానల్లో వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయి, కానీ లైక్సే తక్కువగా వస్తున్నాయి. దయచేసి ఈ వార్తలు చూసే ప్రతి ఒక్కరూ లైక్ కొట్టాల్సిందిగా కోరుచున్నాం. మీరు ఈ లైక్ కొట్టడం ద్వారా మిగతా వారికి నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్ అనేది వెళ్తుంది. కాబట్టి నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరూ లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు లయన్స్ ప్రతినిధి వలస నీలయ్య. sultanabad పట్టణంలోని శ్రీవాణి జూనియర్ కళాశాలలో ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని అన్నారు. లయన్స్ క్లబ్ సేవలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు లయన్స్ ప్రతినిధి వలస నీలయ్య. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని శ్రీవాణి జూనియర్ కళాశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ sultanabad ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఉచిత నేత్ర వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారు నూట యాభై మంది ప్రజలు తమ నేత్రాలను పరీక్షించుకున్నారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధి వలస నీలయ్య మాట్లాడుతూ, పేద ప్రజల కొరకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, నేడు ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించి ఆపరేషన్ అవసరమున్న పద్దెనిమిది మందిని రేకుర్తి ఆసుపత్రికి పంపించడం జరుగుతుందని, వారికి ఉచితంగా ఆపరేషన్ అందించడం జరుగుతుందని, తద్వారా ఆపరేషన్ అనంతరం వారిని తిరిగి వారి ప్రదేశానికి బస్సులలో ఉచితంగా పంపించడం జరుగుతుందని అన్నారు. ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసడంలో కృషి చేసిన sultanabad Lions club సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ sultanabad అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాటేటి శ్రీనివాస్, వెంకన్న తదితరులు ఉన్నారు. ఫోన్ చేయమని.
నీకు ఆపరేషన్ ఏం చేస్తున్నారు?
ఆపరేషన్ ఇది ఇది చేస్తాను.
మరి అది వాళ్ళకి వాళ్ళు చెప్పిన ప్రకారం నువ్వు చేయించుకో. మళ్ళీ ఓ రేపు చెప్తే నేను తీసుకొచ్చి మరి గడిచిపోతాను.
ఈ బ్యాగ్ కవర్ చేయాలి.
ఇప్పుడంటే ఇంకో గంట అయినా మంచిది. ఇంటికి పోయి ఒంటి గంట వరకు, గంట ఇంకా ఒంటి గంట వరకు బస్సులో తీసుకు తీసుకుపోయిందే సార్.
ప్రెసిడెంట్ సాబ్
sultanabad Lions club ఆధ్వర్యంలో రేకుర్తి ఐ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి శ్రీవాణి జూనియర్ కళాశాలలో ఉచిత నేత్ర వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు వంద మంది, నూట యాభై మంది దాకా పేషెంట్లు పాల్గొనడం జరిగింది. వారికి చెకప్ చేసి ఒక పద్దెనిమిది ఇరవై మందిని ఆపరేషన్ కొరకు రేకుర్తి ఐ హాస్పిటల్కు పంపించడం జరిగింది. ఇందులో మారుమూల ప్రాంతాల నుండి ఏదైతే నాలుగు రోజులు, ఐదు రోజుల నుంచి పేపర్కి ఇవ్వడము, సిటీ కేబుల్ ద్వారా ప్రచారం చేయడము, ఊళ్ళో సర్పంచ్లకు చెప్పి సప్పు చాటింపు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ మిత్రులందరికీ, ఇందులో పాల్గొన్నటువంటి రేకుర్తి హాస్పిటల్ బృందానికి కూడా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను.